Hi, hello, welcome back to our channel. ఇప్పటి వరకు మనం తెలుగులో ఎన్నో మంచి మంచి పద్యాల గురించి, భగవద్గీత గురించి తెలుసుకుంటూ వచ్చాం. సో ప్రస్తుతం అయితే అల్లసాని పెద్దన రచించినటువంటి మను చరిత్రలోని మంచి మంచి అంశాలను తెలుసుకోబోతున్నాం. సో అల్లసాని రచించినటువంటి మను చరిత్రలో ఉన్న మంచి అంశాలలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హిమాలయ పర్వతాలు. ఈ రోజుల్లో అంటే హిమాలయ పర్వతాల గురించి అందరికీ అన్నీ తెలుసు. కానీ ఒకప్పుడు అసలు వీడియో కానీ సోషల్ మీడియా కానీ ఎటువంటి కెమెరా ఫొటోస్ కూడా లేనటువంటి సందర్భంలో హిమాలయ పర్వతాలు అంటే అందరికీ ఒక అద్భుతం. అవి ఎలా ఉంటాయో చూడాలనేటటువంటి ఆతృత ఉండేది. సో అలాంటి ఆతృతని అల్లసాని పెద్దన్న గారు తన అక్షరాలతో ఇట్టే తీర్చేశారు. సో అసలు ఏంటి ఆ హిమాలయ పర్వతాల గురించి అంత చక్కగా ఎలా చెప్పారనే విషయాన్ని ఈ రోజు మన వీడియోలో తెలుసుకుందాం. మన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్లేషకులు రామకృష్ణ గారిని అడిగి. సార్ నమస్తే.
నమస్తే
సార్. ఇప్పుడు మనం హిమాలయ పర్వతాల గురించి ఈ రోజు మనం చూసుకున్నట్లయితే మనకి అందరికీ కూడా మాక్సిమం తెలుసు, చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ అసలు ఏ విషయం కూడా తెలియని సందర్భంలో హిమాలయ పర్వతాలు అంటే భగవంతుడు కొలువు ఉండేటటువంటి పర్వతాలు అని ఆలోచన ఉండేటువంటి సమయంలో అల్లసాని పెద్దన గారు మనుచరిత్రలో హిమాలయాల గురించి అద్భుతంగా వర్ణించారు అని చెబుతుంటారు. సో ఆ వర్ణన ఏంటి, ఆ పద్యం గురించి మన ప్రేక్షకుల కోసం క్లుప్తంగా.
అల్లసాని పెద్దన మనుచరిత్రలో హిమాలయ పర్వతాలని, ఈ ప్రవరాఖ్యుడు హిమాలయ పర్వతాలు అందాలని చూడడానికని వెళ్ళి ఆ హిమాలయ పర్వతాలను చూసినప్పుడు ఆ హిమాలయ పర్వతాలను వర్ణించే రెండు చక్కని పద్యాలు ఉన్నాయి అందులో. అటజని కాంచె భూముసిరు డంబర సంవిశిరఝరీ పటల ముహూర్మహర్లుటత దబంగ తరంగ మృదంగ నిస్పన స్ఫటనానుకూల పరిపుల్ల కలాపి కలాపి జాలమున్ కటక చరత్కరేణు కరకం కరకంపిత సాలము శీతశైలమున్. అంటే ఆ హిమాలయ పర్వతాలు ఎలా ఉన్నాయంటే అవి ఆకాశం నుంచి ఆ సెలయేర్లు, ఆ వాటర్ ఫాల్స్ అన్నీ మీద నుంచి కిందకు పడుతున్నప్పుడు ఆ సెలయేర్లు ఆ రాళ్ల మీద పడుతున్నప్పుడు ఆ శబ్దాలు, దబంగ తరంగ మృదంగ అనే శబ్దాలు వస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి నెమళ్ళన్నీ పురివిప్పి నాట్యం చేస్తుంటే ఏనుగులన్నీ, ఆడ ఏనుగులన్నీ ఘింకారాలతో ఉన్న ఆ చెట్లన్నింటినీ ఊపి చేస్తుండగా ఆ అద్భుత దృశ్యాన్ని, హిమాలయ పర్వతాలు ఆ అద్భుత దృశ్యాన్ని ఈ పద్యంలో ఉంచారు. ఇది మన తెలుగు సాహిత్యంలో ఫేమస్ పద్యం అన్నమాట. అలాగే రెండో పద్యం కూడా, తలమే బ్రహ్మకునైన నీ నగమహచ్చంబెన్న నేనీయడన్ గలచో జంబులు రేపు గన్గొనేదన్ గా కనేడేమి నళిని బాంధవ భానుతప్త రవికాంతస్యాది నిహార కందల చోత్వార పరంపరల్ పై పై తెల్పెదన్. అంటే బ్రహ్మకు కూడా ఈ హిమాలయ పర్వతాలను వర్ణించడం సాధ్యం కాదట. ఇటువంటి హిమాలయ పర్వతాల అందాలని నేను ఈరోజు మా ఊరు వెళ్ళిపోయి రేపు మళ్ళీ వస్తాను. ఇవి నళినీకాంత భానుతప్తరస అంటే సూర్యకిరణాలకి ఆ మంచు బిందువులు వాటర్ ఫాల్స్ అలాగా రాళ్ళ మీద పడుతున్నప్పుడు ఆ శబ్దం మధ్యాహ్నం అయింది అని దాని అర్థం అవుతుంది. కాబట్టి ఈరోజు నేను వెళ్ళిపోయి రేపు వస్తాను, హిమాలయ పర్వతాలను మళ్ళీ చూస్తాను అని చెప్పే చక్కటి పద్యం అన్నమాట ఇది. అలా ఈ రెండు పద్యాలు హిమాలయ పర్వతాల గురించి ఈ అల్లసాని పెద్దన మన చరిత్రలో రాశారు.
ఎక్సలెంట్గా చెప్పారండి హిమాలయ పర్వతాల గురించి. అప్పుడు అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పడం జరిగింది. అయితే అదే ప్రవరాఖ్యుడు వరూధిని మధ్య జరిగినటువంటి సంభాషణను అల్లసాని పెద్దన గారు తన కవిత చతురోక్తితోటి చాలా చక్కగా వివరించడం జరిగింది. సో ఆ పద్యం కూడా ఒక్కసారి మా ప్రేక్షకుల కోసం.
ప్రవరాఖ్యుడు ఆ హిమాలయ పర్వతాల అందాలని చూస్తూ మర్చిపోతూ త్రోవ తప్పిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయే సమయానికి ఎలా వెళ్ళాలో అనేది, ఎట్నుంచి తను వచ్చాడు, ఎలా వెళ్ళాలో అనేది తనకి త్రోవ తెలియక అలా ఒక తోటలోకి వెళ్తే అక్కడ వరూధిని అనే ఒక అందాల భామ, రంభ ఊర్వశి మేనకా తిలోత్తమ కంటే అంత అందమైన అమ్మాయి కనబడ్డారు. ఆ అమ్మాయిని చూసి చెప్పే పద్యం అన్నమాట. ఎవ్వతివి బీత హరినేక్షణ ఒంటె చరించి దోటలో కివ్వన భూమి భూసురుండనే ప్రవరాఖ్యుండను త్రోవదప్పితన్ కొవ్వున నిన్నగాగ్రమునకు చనిదెంచి పురంబుజేర నింకెవెదిగాంతు తెల్పగదవే తిరువద్ది శుభంబు నీకగున్. అంటే ఎవరు ఎవ్వతి వీవు బీతహరినేక్షణ అంటే భయం భయం చూపులతో కనబడుతుందట. ఎవరు ఈ తోటలో ఉన్నావు, ఒంటరిగా ఉన్నావు, నా పేరు ప్రవరాఖ్యుడు, నేను ఇలా త్రోవ తప్పిపోయాను, నేను పలానా అరుణాస్పదపురం అనే మా ఊరుంది, నాకు ఎలాగ త్రోవ చెప్పు, నీకు శుభం జరుగుతుంది అని ఈ పద్యం. అప్పుడు వెంటనే ఆ వరూధిని ఇతను అందాలు చూసి ఈ ప్రవరాఖ్యుడు అందాలు చూసి మోహించి తిరిగి రిప్లై ఇచ్చే పద్యం అనమాట. ఇంతలు కనులుండ ఇంతలు కనులుండ తెరువెవర వేడదు భూసురేంద్ర, ఏకాంతమునందున్న జవరాండ్రన పంబిడి త్రోవ చెప్పుమని లాగింతయుగాక నీ వెరుగవేముని వచ్చిన త్రోవ చెప్పు, నీకింత భయంబులే కడుగ నెలిదిమైతిమి మాటలేటికిన్. ఇంతలే పెద్ద కళ్ళు పెట్టుకొని ఉన్నావు, త్రోవ ఎలాగా అని అడుగుతున్నావు. ఏకాంతంలో ఒక అమ్మాయి కనబడ్డది కాబట్టి ఎలా మాటలు కలపాలో అని ఆలోచించుకొని నన్ను అడుగుతున్నావు. నువ్వు వచ్చిన త్రోవ నీకు తెలియదా? అందులో నిన్న ఇంత అమ్మాయిలు మేము అంత అమాయకంగా కనబడుతున్నావా? ఒంటరిగా ఉన్న అమ్మాయితో ఎలా మాట్లాడాలనే ఉద్దేశంతో నువ్వు నన్ను అడుగుతున్నావు అని వరోధిని ప్రవరాఖ్యుడికి ఇచ్చే సమాధానం అనమాట ఇది. ఇది మనుచరిత్రలో రెండు ఇంపార్టెంట్ పద్యాలు ఇవి.
యాజ్ యూజువల్లీ జనరల్గా ఒక అబ్బాయి అమ్మాయి ఇంట్రడక్షన్ జరిగేటప్పుడు సినిమాల్లో చూపించేటటువంటి సీన్స్ లాగా అక్కడ క్రియేట్ చేసినట్టు అనిపించింది. సో అంటే ఆయన అడిగిన సమాధానానికి ప్రశ్నకి సమాధానంగా ఈవిడ చెప్పిన సమాధానం కూడా కరెక్ట్ గా అప్రోప్రియేట్ గా ఉందన్నమాట. సో చాలా చక్కగా రాశారు అల్లసాని పెద్దన గారు. సో ఇంత మంచి కవిత సంపుటినంతటినీ కూడా మనం తెలుసుకోవడం ఈ రోజైతే మన అదృష్టం. మళ్ళీ అల్లసాని పెద్దన గారి మరొక మంచి మంచి పద్యాలతో మరొక ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్తే.